బెట్టింగ్ యాప్స్ ప్రమోటింగ్ కేసులో హైదరాబాద్ పోలీసుల విచారణకు విష్ణుప్రియ, టేస్టీ తేజ గైర్హాజరయ్యారు. వారి తరపున హైదరాబాద్ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో Bigg Boss fame RJ Sekhar Basha వచ్చి వివరణ ఇచ్చారు. ప్రస్తుతం విష్ణుప్రియ, టేస్టీ తేజ షాక్లో ఉన్నారని, కేసంటే భయంతో రాలేదని శేఖర్ బాషా వెల్లడించారు. 3 రోజుల తర్వాత హాజరయ్యేందుకు గడువు కోరగా పోలీసులు అంగీకరించారని తెలిపారు. ఇక నుంచి లీగల్, ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ వేటికైనా ప్రచారం చేయకూడదని బిగ్ బాస్ గ్రూప్ సభ్యులంతా నిర్ణయించుకున్నట్లు వెల్లడించారు. మరోవైపు పోలీసులు సైతం ఈ కేసులో నిందితులుగా ఉన్న 11 మందికి అధికారికంగా నోటీసులు ఇచ్చేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది.
సార్ బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత, లేకపోతే వీళ్ళు ఆల్రెడీ కొంత సెలబ్రిటీ ఫేమ్ ఉంది కదా, ఈ బ్రాండ్ ఎండోర్స్మెంట్స్ కోసం చాలాసార్లు చాలామంది అప్రోచ్ అవుతుంటారు. అప్రోచ్ అయినప్పుడు సరే ఆ కుక్కర్ యాడ్ చేయండి, ఆ మిక్సీ యాడ్ చేయండి ఇలా వస్తుంటే అదే టైంలో కొంతమంది ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి అప్రోచ్ అయి ఉంటారు. అయితే వీళ్ళకి ఏది లీగల్ ఏది ఇల్లీగల్ అనేది కూడా తెలియదు. వాళ్ళు చెప్పేటప్పుడు ఏం చెప్తారంటే లీగల్ మేడం, చేసేయచ్చు మేడం, తప్పలేదు మేడం అన్నట్టుగా చెప్పేస్తారు. వాళ్ళు కూడా సరిగ్గా చూసుకోకపోవడం వల్ల చేసిన ఒకటో మేబీ 1.5 ఇయర్ బ్యాక్ ఏదో ఒకటో అరో చేసినట్టున్నారు, దానికి సంబంధించి పెట్టినట్టున్నారు. బట్ what ever ఎప్పుడు చేసినా చేసిందే. బట్ వాళ్ళందరూ కూడా వీడియోలు అయితే చేశారు, ఈ బెట్టింగ్ యాప్స్ ఇంకా పొరపాటున ఎవరు చేయకండి అని చెప్పి ఒక అవేర్నెస్ వీడియోలు క్రియేట్ చేస్తున్నారు.